ఓం విశ్వామిత్ర అంతరంగాయ మిథిలా నగరీపతే
ఆద్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం.
యజ్ఞసాకేతవాసాయ చిత్రకూట విహారిణే సేవ్యాయ సర్వయమినా ధీరోధారాయ మంగళం. మంగళ నీర గోవింద
గోవింద
రామచంద్ర భగవానికి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమానికి.
జై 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 గోవింద.
ఓం. ఇప్పుడు యజుర్వేద మంత్రము నడుమ ఇప్పుడు దాకా కూడా ఎరుపు వర్ణం పుష్పాలతో స్వామివారికి అర్చన చేశాం. పుష్పార్చన అంటే ఏంటయ్యా అంటే మనలో మన మనస్సుని స్వామివారికి పుష్పంగా సమర్పించడం. దానిలో మొట్టమొదటిగా మనిషికి వండకూడని గుణాలు కొన్ని ఉంటాయట. ఈ ఎరుపు దేనికి చిహ్నమయ్యా అంటే క్రోధానికి చిహ్నం, అంటే కోపానికి ఎక్కువ చిహ్నమట. అంటే ఈనాటి నుండి కూడా మన మనస్సు నుంచి వచ్చేటువంటి కోపం ఏదైతే ఉందో ఆ కోపాన్ని విడిచిపెట్టి ఆ పుష్పాన్ని, మనస్సు అనేటువంటి పుష్పాన్ని స్వామి యొక్క పాదాల చెంత ఉంచామని భావనతో మొట్టమొదటిగా ఎరుపు వర్ణంతో మనం స్వామివారికి సమర్పించాం. తదుపరి ఇప్పుడు యజుర్వేద మంత్రము నడుమ పీతవర్ణ పుష్పం అంటే పసుపు వర్ణంతో ఉన్నటువంటి పుష్పాలని స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఈ వేదమంత్రము జరుగుతూ ఉన్న మధ్యలో మా భగవన్నామాన్ని కూడా జపిస్తూ చక్కగా తిలకించండి. ఓం ఇషేత్వోర్జేత్వా భాజవస్త భాజవస్త దేవో వస్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాగధ్వమగ్నిగా దేవభాగమూర్జస్వతీః పయస్వతీః ప్రజావతీరణమీవా అయక్ష్మామావస్తేన గీశతమాగజగంసో రుద్రస్య హేతుః పరివో వృణక్తు ధ్రువా అస్మిన్ గోపతౌ స్యాత బక్వీః యజమానస్య పశూన్ పాహి. యజ్ఞస్య ఘోషదశ ప్రత్యుష్టగో రక్షః ప్రత్యుష్ట అర్హతయః ప్రేయమగాద్దిశన బర్హిరచ్చమననా కృతా స్వధయా వితష్టాత ఆవహంతి కవయః పురస్తాత్ దేవేభ్యో జుష్టమిహ బర్హిరాసతే దేవానాం పరిశోతమసి వర్షవత్తమసి దేవబర్హిర్మా త్వాన్వం మాతర్యక్పర్వతే రాధ్యాసమాచ్ఛేత్తాతే మారిహం దేవబర్హిः శతవల్సం విరోహ సహస్రవల్స విభజగోరుహేమ పృథివ్యాः సంప్రజక్పాహి సుసంభృతాత్వా సంభరామ్యదిత్యైరాశ్నాసీంద్రాణ్యై సన్నహనం పూషాతే గ్రంథిం గృధ్నాతు స తే మాస్థాదింద్రస్య త్వా బాహుభ్యా ముద్యచ్చే బృహస్పతేర్మూర్ధ్నాహరామ్యుర్వంతరిక్షమన్విః దేవం గమమసి. హరి ఓం స్వస్తి. వాద్యం.
ఓం శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందరధామాత్రిమునిమానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృతాయాస్తు మంగళం. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, ఇందిరారమణ గోవింద. ఎరుపు వర్ణంతో మనలో ఉండేటువంటి క్రోధాన్ని, కోపాన్ని విడిచిపెట్టాం. రెండోసారిగా మనం వేసామయ్యా, ఏం వేసామయ్యా అంటే పసుపు వర్ణం వేసాం. అంటే పసుపు దేనికి చిహ్నమయ్యా అంటే మంగళప్రదం, శుభదాయకం. నా క్రోధాన్ని విడిచిపెట్టాను పరమాత్మ, ఈనాటి నుండి కూడా అంతా కూడా శుభమే జరగాలి అని చక్కగా సంకల్పిస్తూ పసుపు వర్ణంతో పూజ చేశాం. ఇప్పుడు సామవేదం నడుమ, సామవేదం నడుమ చక్కగా గులాబీలతో ఆ లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఎర్రటి గులాబీలతో పరమాత్మకు అర్చించడం జరుగుతుంది. చక్కగా ప్రతి ఒక్కరూ కూడా మనస్సులో ధ్యానం చేసుకుంటూ ఉండండి. గోవిందా. ఓం అగ్న ఆయాహి వీతయే గృహానో హవ్యదాతయే నిహోతా సత్సి బర్హిషి ఆపోగిష్ఠామయో భవస్థానభూర్జే దధాతన మహేరణాయ చక్షసే యోవస్య వతమోరథస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామభో యస్య క్షయాయ జన్వధా ఆపో జనయథా జనః సుంధత్వం దైవ్యాయ కర్మణే దేవయజ్ఞాయే మాతరిశ్వనో కర్మోసి ద్యౌరసి పృథివ్యసి విశ్వధాయ అసి పరమేణ ధామ్నా దృగోహస్వమాక్వార్వసూనాం పవిత్రమసి సదధారం వసూనాం పవిత్రమసి సహస్రధారగో హుతస్తోకో హుతోత్రప్సోऽగ్నయే బృహతే నాగాయ స్వాహ.
ఏం సంగతి సెట్ అవ్వలేదు, అంత ఈజీగా చెప్తావేంది? మండే రోజు సెట్ కాదు, రేపు నేను ఏం చేయాలి? ఎవరు తెచ్చి ఎవరికి చేయమంటావు ఇప్పటికి ఇప్పుడు చెప్తే? ఆ, ఆ, అబ్బో, ఆ దీపక్ గారి దగ్గర ఉన్నాయా? అవునా? అబ్బో, గారు
హారతి హారతి.
మావాడుగా మన స్టాక్ ఇచ్చావా? నెంబర్ అయిపోయినా నెంబర్ వచ్చింది. ఆ? ఈజీగా ఇప్పుడే కావాలి ఫోన్ మూడు రోజులు పెట్టుకుంటా.
ఓం తద్విష్ణోః పరమం పదగోధయా పశ్యంతి సూరజాః దివీవ చక్షురాతతో సత్యం రాజో భూత్వపంచభోజాద్రువాగో సస్య విందతే విష్ణోర్యత్పరమం పదం.
ఆ, ఎలాగో ఫోన్ చేసి నెంబర్ హ్యాండ్ గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద. స్వామివారి యొక్క పుష్పయాగ మహోత్సవంలో భాగంగా ఆ ఎరుపు ఆ ఎర్ర గులాబీని సమర్పించాం.
ఆ, ఎవరి దగ్గర ఉండవు ఇప్పుడు?
ఆ ఎర్ర గులాబీ అమ్మవారికి చాలా అత్యంత ప్రీతికరం. అందుకనే పద్మప్రియే పద్మిని పద్మహస్తే అంటే లక్ష్మీదేవి యొక్క నివాసం ఏంటయ్యా అంటే తామర పువ్వు అని చెప్పుకుంటాం.
ఏ సెట్ చేయి. అన్న గోవా వెళ్ళాడు.
కానీ ఆ తామర పువ్వుకు ప్రతీకగా తప్పనిసరిగా మనం ఈ ఎర్ర సెంటు గులాబీని కూడా అమ్మవారికి ప్రీతిగా చెప్పుకుంటాం.
ఎవరు చెప్పారు?
అంటే క్రోధాన్ని విడిచిపెట్టి అలాగే అంతా కూడా శుభం జరగాలని, అలాగే మన మనస్సంతా కూడా ఎప్పుడు కూడా ఏ విధంగా అయితే సాక్షాత్తు విష్ణుమూర్తి ఆయన యొక్క హృదయంలో లక్ష్మీదేవికి స్థానం ఇచ్చాడో అదేవిధంగా మన మనస్సులో కూడా లక్ష్మి యొక్క స్థానం ఏర్పరచుకొని మన ఇల్లంతా కూడా ధనధాన్య భోగభాగ్యాలతో వృద్ధి చెందాలని చక్కగా గ్రామం అంతా కూడా అమ్మవారికి స్వామి వాళ్ళకి ఆ ఎర్ర పుష్పాలతో అర్చన జరిగింది.
అవునా? ఆహా. ఆ, ఏమో అన్న గోవా పోయాడు. దేనికంటే వాళ్ళు వచ్చారు గుంటూరు. ఆ, ఆహా, ఓకే. ఏమో అన్న అయితే గోవా పోయాడు, అన్నయ్య అడుగుదామంటే. ఆ, అన్నయ్య వెళ్ళాలి ఆఫీస్ వెళ్ళలేదు.
ఇంకా చివరాఖరిగా తెలుపు వర్ణం, ఇంకంతా కూడా సర్వం మంగళప్రదం సర్వం శుభం అంతా కూడా అంటే మన హైందవ ధర్మం యొక్క నినాదం లోకా సమస్త సుఖినో భవంతు.
ఆ, అన్నయ్య ఒక్కడే వెళ్ళాడు. ఆ?
సుఖ తెలుపు దేనికి సూచకమయ్యా అంటే శాంతికి సూచకం.
ఫ్యామిలీతో కాదు, అన్నయ్య ఒక్కడే వెళ్ళాడు.
కాబట్టి అటువంటి శాంతి ప్రతి చోట కూడా కలగాలని చెప్పేసని మనసారా అందరూ కూడా ప్రార్థిస్తూ అందరూ కూడా ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ ఉండండి.
సరే చూడు.
ఓం అథర్వణ వేద నడుమున ఈ యొక్క తెల్ల పుష్పములతో అర్చన జరుగుతుంది.
నేను అన్నయ్యని అడగడానికి కూడా అన్నయ్య గోవా వెళ్ళాడు, లేకపోతే అన్నయ్య కొట్టేవాడు.
అందరూ కూడా సావధాన చిత్తలై తిలకించండి.
పదివేలు అన్న అడ్జస్ట్ అయితే.
ఓం సుంధత్వం దైవ్యాయ కర్మణే దేవగజ్యాయై మాతరిశ్వనో ఘర్మోసి ద్యౌరసి పృథివ్యసి విశ్వధాయ అసి పరమేణ ధామ్నా దృగోహ పరమాహ్వార్వసూనాం పవిత్రమధారం వసూనాం పవిత్రమస్సహస్రధారగో హుతస్తోకో హుతోద్రప్సో ఆగ్నయే బృహతే నాకాగస్వాహ ద్యావా పృథివీభ్యాగుం సా విశ్వాగస్సా విశ్వవ్యధ సా విశ్వకర్మా సంప్రత్యర్థమావతరవరీరూర్మణైర్మధుమత్తమ మంద్రాదనస్య సాతకే సోమేన త్వా తలక్ష్మీంద్రాగతధి విష్ణు హవ్యగో రక్షస్వ.
ఆ, సర్లే చూడు, సోమవారం మిస్ మాక. బాగా చేస్తాను.
షన్నో దేవీరభిష్టయ ఆపో భవంతు పీతయే సంయోరవిశ్రావంతు నః. ఈశానావార్యాణాం క్షయంతీశ్చర్షణీనాం అపోయాచామి భేషజం స్వమిత్రా న ఆపవోషధకः సంతు దుర్మిత్రాస్తస్మై భూయా సూర్యోऽస్మాన్ జ్యేష్ఠిగం చ భగం దిష్మః ఆపోగిష్టామయో భవస్థానవూర్జే దధాతన మహేరణాగచక్షసే యో వస్య వతమో రథస్తస్య భాజగతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామపో యస్య క్షయా గజన్వథ ఆపో జనగథా జనాః. పృథివీ శాంత సాగ్నినా శాంత సా మే శాంత శుచగో శమయతు ద్యౌ శాంత సాదిత్యేన శాంత సా మే శాంత శుచగో శమయతు. పృథివీ శాంతిరంతరిక్షగో శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతి రవాంతరదిశా శాంతిరగ్నిశాంతిః వాయుశాంతిరాదిత్యశాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతి ఆపశాంతిరోషధకశాంతిర్వనస్పతకశాంతిర్గౌశాంతి ప్రజాశాంతిరశ్వశాంతిః పురుషశాంతిర్బ్రహ్మశాంతిర్బ్రాహ్మణశాంతిః శాంతిరేవ శాంతిః శాంతిర్మే అస్తు శాంతిః. తయాహగం శాంత్యా సర్వశాంత్యా మహ్యం ద్విపదే చతుష్పదే చ శాంతిం కరోమి శాంతిర్మే అస్తు శాంతిః. ఏహ శ్రీశ్చ హ్రీశ్చ ధృతిశ్చ తపో మేధా ప్రతిష్టా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మోత్తిష్టంత మనోత్తిష్టంత మామగశ్రీశ్చ హ్రీశ్చ ధృతిశ్చ తపో మేధా ప్రతిష్టా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మామాహ శిశుః ఉదాగిషా స్వాగిషో దోషధీనాగో రసేణో ఉదాగిషా స్వాగిషో దోషధీనాగో రసేణోత్పర్జన్యస్య శుష్పేణోదస్థ మమృతాగుం మను తచ్చక్షరదేవహితం పురస్తాత్. అయ్యా వాద్యం ఎందరో మహానుభావులు కంటిన్యూషన్.